Hi, welcome to our channel Rabbit Dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్తాం. నా చెలి ఇలా ప్రతి పేరెంట్ చెప్పుకుంటారని అనుకోవచ్చు. నేను మీకు హెల్ప్ చేస్తాను, పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పాడు. మరి ఇచ్చారా అని అడిగాడు ఆదిత్య. హా ఇచ్చారు అన్నయ్య. రేపు రాత్రి సిటీ అవుట్స్కట్స్లో బైక్ రేసింగ్ జరుగుతుంది, మరి చిన్నుని తీసుకువెళ్తావా? నన్ను అడిగింది అన్నయ్య, నైట్ రైడ్ వెళ్దామని. ఆదిత్య చూస్తా అన్నాడు. ఆదిత్య రూమ్లో లైట్ వెలగడం చూసి ఉష వచ్చి అడిగింది, ఎప్పుడు వచ్చారు షాపింగ్ నుంచి, జిన్ డిన్నర్ చేశారా అని. హా అమ్మ చేశాం, షాపింగ్ నుంచి వస్తూనే నిద్రపోయింది, రూమ్లో పడుకోబెట్టాను. సరే మీరు కూడా పడుకోండి, లేట్ అవుతుంది కదా, మార్నింగ్ కాలేజీకి తొందరగా వెళ్ళాలని చెప్పావు కదా ఆదిత్య. చిన్నుని కూడా మార్నింగ్ డ్రైవర్తో పికప్ డ్రాపింగ్ చేయమని చెప్పాడు నాన్న. అవసరం లేదమ్మా, నేను చూసుకుంటాను. అలా కాదు నాన్న, నీకు ఇప్పుడు ఫోర్త్ ఇయర్ కదా, నువ్వు చాలా బిజీగా ఉంటావు, ఇలాగే అరుణ్ కూడా బిజీగా ఉంటాడు కదా, థర్డ్ ఇయర్ కదా. అన్నాడు. సరే పడుకో అని తల నిమిరింది. ఫోర్ హెడ్ పైన కిస్ చేసింది. మామ్ నాకు అన్నాడు అరుణ్. నీకు కూడా నా చిన్ని కన్నావి అని ముద్దు పెట్టింది. తిరిగి ముద్దు పెట్టి గుడ్ నైట్ మామ్ అని చెప్పాడు. అన్నయ్య సాయి సాయి చూస్తూ ఏం ఆలోచిస్తున్నావురా పడుకోకుండా అని అడిగాడు అరుణ్. బైక్ రేసింగ్ అని చెప్పావు కదా, ఎక్కడో కనుక్కో వెళ్దాం. ఇప్పుడే కాదురా చూద్దాం అన్నావు కదా అని నవ్వుతున్నాడు అరుణ్. ఈడియట్ అని పిల్లో తీసి వాడిపై వేసి పడుకో అన్నాడు. మార్నింగే లేచి ఆదిత్య ఫాస్ట్గా చిన్ను రూమ్లోకి వెళ్ళి ఆదిత్య ఎప్పట్లాగే చిన్ను బెడ్ పొజిషన్ చూసి వెళ్ళి పక్కన పడుకున్నాడు. బుగ్గ మీద ముద్దు పెట్టుకున్నాడు. నాన్న అంటూ కలవరిస్తుంది. మొగుడికి నాన్నకి తేడా తెలియదేంట్లే నీకు అని చిన్నగా కొట్టబోయాడు. నిద్రపోతుంది కాబట్టి బతికిపోయావు, లేసుంటేనా? బుజ్జమ్మ ఈరోజు కాలేజీలో నాకు వర్క్ ఉంది, అందుకే నేను తొందరగా వెళ్ళిపోతున్నాను, మార్నింగ్ ఈవినింగ్ పికప్ డ్రాపింగ్కి కారు వస్తుంది అని చిన్న స్లిప్లో రాసి పెట్టాడు. మళ్ళీ ఒక్కసారి బుగ్గ మీద ముద్దు పెట్టుకొని రెడీ అయ్యి కాలేజీకి వెళ్ళిపోయాడు. చిన్ను లేవురా కాలేజీకి టైం అవుతుంది అని అత్త వచ్చి పిలిచింది. అంటూ లేచి గుడ్ మార్నింగ్ అత్త అని చెప్పింది. గుడ్ మార్నింగ్ చిన్ను, ఇదిగో పాలు తాగు, పాలు తాగి ఫ్రెష్ అవ్వు చిన్ను, టిఫిన్ చేద్దు కానీ టైం అయిపోతుంది కానీ అనగానే పాలు తాగుతూ ఆలోచిస్తుంది. చిన్ను ఏంట్రా ఆలోచిస్తున్నావు నిన్నటి నుంచి? నాన్న అమ్మతో సరిగా మాట్లాడలేదత్తా. అదేంట్రా నిన్న మార్నింగే కదా నా ముందరే అరగంట మాట్లాడావు అనగానే సరిపోవట్లేదు అని అనగానే మొట్టికాయ వేసి కాలేజీకి వెళ్ళకుండా రోజంతా మాట్లాడతావా ఏంటి? అయినా ఇప్పుడు పొలం పనులతో చాలా బిజీగా ఉంటారు కదా అన్నయ్య. సరే సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత ఫోన్ చేసి నీ బెంగంతా తీసుకునేంత వరకు కాలేజ్ టైం మాట్లాడదు, కాలేజ్ టైం అవుతుందిగా, ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవ్వాలి ఓకేనా అని చెప్పింది అత్త. అందులో నీకు ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ పూరి ఆలు కర్రీ చేశాను, అలాగే మీ మావయ్య కూడా చాక్లెట్ తెచ్చాడు నీకోసం, అయితే ఇప్పుడే రెడీ అయ్యి వచ్చేస్తానని చెప్పింది. ఓకే తొందరగా అని చెప్పి వెళ్ళిపోయింది అత్త. తొందరగా రెడీ అయ్యి కిందకు వచ్చి గుడ్ మార్నింగ్ మావయ్య అంటూ సైడ్ హక్ ఇచ్చింది. మార్నింగ్ తల్లి అని చెప్పాడు. మావయ్య నా కోసం ఏదో తెచ్చావని చెప్పిందే, ఏదో తెచ్చారని చెప్పిందా, చాక్లెట్ తెచ్చారని చెప్పిందా?
మామయ్య అంటూ గారాలు పోతూ ముందు టిఫిన్ చేయవే తర్వాత తిందు అని మొట్టింది అత్త. అత్త అని తల రుద్దుకుంటుంటే పూరి తుంచి నోట్లో పెట్టింది. గబగబా రెండు పూరీలు తినేసి చాక్లెట్ ఇవ్వమని చేయి చాపింది. నవ్వుతూ చాక్లెట్ ఇచ్చింది అత్త. చాక్లెట్ తింటూ సోఫాలో కూర్చొని ఆదిత్య రాసిన స్లిప్ చూస్తుంది చిన్ను డిసప్పాయింట్మెంట్ మనసులో. అత్తయ్యకి మావయ్యకి బాయ్ చెప్పేసి కారులో వెళ్ళిపోయింది చిన్ను. అప్పుడే కాలేజీ వచ్చిన చిన్నును చూసిన వాళ్ళ ఫ్రెండ్స్ హాయ్ చెప్పారు. హాయ్ అంటూ వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. అనన్య, ఈరోజు బైక్లో రాలేదా మీ బావతో? లేదు, ఈరోజు కారులో వచ్చాను. ఏమి అలా అడుగుతున్నారు? మీ బావ చాలా హ్యాండ్సమ్గా ఉంటారే అని ముగ్గురు కోరస్గా చెప్పారు. అవునా, thank you అని చెప్పింది చిన్ను. మనసులో మటుకు నీ మొహాలు మండ, మీ కళ్ళు మా బావ మీద పడ్డాయా అని తిట్టుకుంది. అన్నట్టు అనన్య ఫ్రెండ్స్ చెప్ పేర్లు చెప్పలేదు కదూ, లావణ్య, సిరి, ప్రియ. సాయంత్రం నిన్ను పికప్ చేసుకోవటానికి వచ్చినప్పుడు మమ్మల్ని ఇంట్రడ్యూస్ చేయమని లావణ్య అడిగింది. మమ్మల్ని కూడా అన్నారు ఇద్దరు ఫ్రెండ్స్. ఓకే అని లేట్ అవుతుందని క్లాస్కి వెళ్దాం రాండి అని టాపిక్ని డైవర్ట్ చేసింది. క్లాస్లోకి వెళ్ళిన అనన్య వాళ్ళ బావను ఇంట్రడ్యూస్ చేయమని గుర్తుకొస్తుంటే నాకెందుకు ఇంత జలస్గా ఉంది అని ఆలోచిస్తుంది. అయినా నా చిట్టి బ్రెయిన్ ఇంత ఆలోచించడం ఎందుకు, బావను అడిగేస్తాను ఈవినింగ్ అనుకుంది. తర్వాత క్లాస్ రూమ్లో లెక్చరర్ రావ రావటంతో వన్ బై వన్ క్లాసెస్ జరుగుతున్నాయి. ఈవినింగ్ ఎప్పుడవుతుందా బావను అడిగేద్దామని వెయిట్ చేస్తుంది అనన్య. ఈవినింగ్ ఫ్రెండ్స్తో కలిసి బయటకు వస్తున్న అనన్యను చూసి చిన్ను అని గట్టిగా పిలిచాడు ఆదిత్య. బావ అని ఫాస్ట్గా పరిగెత్తుకొచ్చి తొందరగా బండి తీయమని చెప్పింది. ఏమైందే అని అడిగాడు. ముందు నువ్వు తీ బావా, తర్వాత చెప్తాను. సరే అని సెకండ్స్లో మాయమైపోయారు క్యాంపస్లో నుంచి. ఇదేంటే ఇలా పరిగెత్తిందని ఆశ్చర్యంగా చూస్తున్నారు అనన్య ఫ్రెండ్స్. దాని బావని ఇంట్రడ్యూస్ చేయమని చెప్పాం కదా, అందుకే పారిపోయిందని చెప్పింది లావణ్య. అవునని తలాడించారు మిగతా ఇద్దరు కూడా. రేపు వస్తుంది కదా, దాని సంగతి చూసుకుందాం అనుకున్నారు ముగ్గురు ఫ్రెండ్స్. ఇప్పుడు చెప్పు, ఎందుకు ఫాస్ట్గా బండి తీయమని చెప్పావు? ఎవరైనా రాగింగ్ చేశారా? లేదు బావా, ఆ చుంచు మొహాలు ఉన్నారు చూసావు, నిన్ను ఇంట్రడ్యూస్ చేయమని నన్నే అడిగారు. లేదు, నేను చూడలేదు ఆ చుంచు మొహాలు. ఎక్కడున్నారు వాళ్ళు? అయినా నన్నెందుకు చేయమన్నారు? నువ్వు మరి మహేష్ బాబు కదా, అందుకని. జిమ్కెళ్ళి ఎయిట్ ప్యాక్ సిక్స్ ప్యాక్ అని కండలు పెంచితే చూడరా అని మనసులోనే తిట్టుకుంది. బండి ఆపి సీరియస్గా చూశాడు ఆదిత్య. ఎందుకలా సీరియస్గా చూస్తావు? వాళ్ళు నిన్ను అలా చూస్తుంటే నాకు ఎలా ఉందో తెలుసా అని ఏడుస్తుంది. ఏయ్, I hate tears, stop crying Chinnu. దగ్గర తీసుకొని సాఫ్ట్గా బుగ్గలు తుడుస్తూ ఎందుకు ఏడుస్తున్నావు? వాళ్ళు ఏమన్నారో చెప్తే కదా అని ఆదిత్య అడిగాడు. వాళ్ళ ఫ్రెండ్స్ ఏమన్నారో అంతా చెప్తూ వాళ్ళు నిన్ను అలా అనడం నచ్చట్లేదు బావా, నన్నంటే నీకెందుకు అన్నాడు I wink చేస్తూ. కోపంగా చూస్తుంది చిన్ను. ఏమో, నిన్ను అలా అనడం నాకు నచ్చట్లేదు అని దిక్కులు చూస్తుంది. ఐసీ, ఆలోచించాలి అన్నాడు బావా. సరే సరేదా వెళ్దాం, నీకు నైట్ నైట్ చిన్న సర్ప్రైజ్ ఇస్తాను. అవునా, అయితే చెప్పు బావా. చెప్తే దాన్ని సర్ప్రైజ్ అనరే అన్నాడు ఆదిత్య. బావా అని గారంగా పిలుస్తుంది. షార్ప్గా చూస్తుండటంతో అక్కడే నోట్లో మాటని ఆపేసింది. బైక్ ఎక్కింది. బైక్లో వెళ్తూ చిన్ను అని పిలిచాడు. ఏంటి అంత కామ్గా ఉన్నావు అంటూ చాక్లెట్ ఇచ్చాడు. అది చూసి హ్యాపీగా స్మైల్ ఇస్తూ చాక్లెట్ తింటూ thank you బావా అని చెప్పింది. బావా, నాకు ఒక చిన్న డౌట్. ఏంటో అడుగు.
నువ్వు ఈ మధ్య నాతో చాలా సున్నితంగా వియర్డ్గా బిహేవ్ చేస్తూ వియర్డ్ ఉంటుంది నాతో. అవునా, నీకు అలా అనిపిస్తుందా అని అన్నాడు ఆదిత్య. అవును బావా, నాకు అలానే అనిపిస్తుంది. నువ్వు నాతో ఇంతకు ముందున్నలాగా యాటిట్యూడ్గా ఉండట్లేదు. అవునా అని నవ్వుతున్నాడు ఆదిత్య. అయినా నీకు యాటిట్యూడే బాగుంటుంది బావా, నువ్వు నీలాగే ఉండు బావా, నేను నాలాగుంటేనే కదా నీకు నచ్చగా దూరంగా పారిపోవాలనుకుంటున్నావు అని మనసులో అలా మాట్లాడుకుంటూ ఇంటికి వెళ్ళిపోయారు. ఇంట్లో బైక్ని పార్క్ చేస్తూ కాలేజీలో సంగతి మీ అత్తకి చెప్పకు అన్నాడు ఆదిత్య. ఏ ఎందుకు బావా, ముందే అందరి కళ్ళు నీ మీదే ఉంటాయని నాకు దిష్టి తగులుతుందని మా అమ్మ బాధ అని అన్నాడు ఆదిత్య. బావలో ఈ యాంగిల్ చూసి గుడ్లు తేలేస్తూ చూస్తుంది చిన్ను. చూసిన చాలే కానీ పద లోపలికి అని చేయి పట్టి లాక్కొని వెళ్ళాడు ఆదిత్య. లోపలికి వెళ్ళిన ఆదిత్య మమ్మీ జ్యూస్ కావాలి, దాని చేత పంపించు నా రూమ్కి అని అరిచాడు. అది కూడా ఇప్పుడే కదరా వచ్చింది, కాసేపు రెస్ట్ తీసుకొని రా, నువ్వే తాగేసి వెళ్ళు పైకి అని చెప్తున్నా వినిపించుకోకుండా రూమ్లోకి వెళ్ళాడు. మొండి వీడు, ఎంత చెప్పినా వినడు అని అంది ఉషా. ఉషా చిన్నుకి జ్యూస్ ఇస్తూ నువ్వు తాగుతూ ఉండరా, నేను బావకి ఇచ్చేసి వస్తాను అంది. నేను కూడా పైకే కదా వెళ్తా వెళ్తాను, ఇచ్చేసి వెళ్తాలే నా రూమ్కి, ఇవ్వు ఇస్తాను జ్యూస్ బావకి, నువ్వు నా బంగారు వే, వెళ్ళి జ్యూస్ ఇచ్చేసి ఫ్రెష్ అవ్వు, నేను మామయ్య వాళ్ళు వచ్చే లోపల స్నాక్స్ ప్రిపేర్ చేస్తా పిలుస్తాను అంది అత్త. ఓకే అని జ్యూస్ తాగుతూ పైన ఆదిత్య రూమ్కి వెళ్ళింది. చిన్ను బావా ఇందా జ్యూస్ అని అక్కడ పెట్టింది. అప్పుడే వాష్రూమ్ నుంచి వచ్చి మొహం తుడుచుకుంటూ వస్తూ చిన్ను చేతిలోని గ్లాస్ తీసుకొని తాగాడు ఆదిత్య. బావా నీ జ్యూస్ అక్కడ పెట్టాను చూడు, ఇది నాది అంది చిన్ను. నాకు ఈ గ్లాస్లో జ్యూస్ బాగా నచ్చింది, it is very tasty అన్నాడు ఆదిత్య. అయ్య బాబోయ్, ఇదే వియర్డ్గా బిహేవ్ అంటే అని పారిపోయింది చిన్ను. హహా అని గట్టిగా నవ్వేస్తూ చిన్ను ఏం చేస్తుందో చూడ్డానికి రూమ్లోకి వెళ్ళాడు ఆదిత్య. రూమ్లోకి వచ్చి తెగ గోర్లు కొరికేస్తూ ఆలోచిస్తుంది బావ గురించి. చిన్ను ఆలోచించి చాలు కానీ ఈ కవర్ తీసుకో అన్నాడు ఆదిత్య. ఏం కవర్ బావా అని అటు తిప్పి ఇటు తిప్పి చూస్తుంది. చిన్ను తిప్పి చూస్తే కనిపించదే, లోపల చూస్తే కనిపిస్తుంది. హా అని కవర్ లోపల చూసింది. లోపల ఉన్న జీన్స్ క్రాప్ టాప్ చూసి నాకేనా బావా అంది చిన్ను. హా నీకే, నైట్ డిన్నర్ తర్వాత ఈ డ్రెస్తో రెడీ అవ్వు, అమ్మకు చెప్పకు, బయటకు వెళ్తున్నాము అన్నాడు ఆదిత్య. హాహా అని నవ్వుతూ ఓకే అంది వెంటనే. ఇందాక జరిగింది గుర్తుకొచ్చి బావా ఇందాక నా జ్యూస్ ఎందుకు తాగావు అడిగింది చిన్ను. ఇటురా అని కళ్ళతోనే సైగ చేసి పిలిచాడు. ఏంటో చెప్తాడా అని దగ్గరికి వెళ్ళింది చిన్ను. చిన్నుని దగ్గరికి తీసుకుని నడుం చుట్టూ చేయి వేసి నీ లిప్స్ టేస్ట్ చూద్దామని అన్నాడు ఆదిత్య. అదేంటి జ్యూస్ కదా నువ్వు టేస్ట్ చేయాలి, నా లిప్స్ ఎందుకు టేస్ట్ చేయడం అంది చిన్ను. నువ్వు మనిషి ఎదుగుతున్నావు కానీ నీకు బ్రెయిన్ వర్క్ చేయట్లేదే పాప, టేస్ట్ల గురించి తర్వాత చెప్తా కానీ హో పోయి హోంవర్క్ చేసుకోపో అన్నాడు ఆదిత్య. బావా నేను ఇంటర్ కాలేజ్, నాకేం హోంవర్క్ లేదు అని అంది చిన్ను. తింగరి అని రెండు ముట్టికాయలు వేసి బయటికి వెళ్ళాడు ఆదిత్య. కింద కిచెన్లో స్నాక్ ప్రిపేర్ చేస్తున్న ఉష దగ్గరికి వచ్చాడు ఆదిత్య. అమ్మ ఏం చేస్తున్నావు అని మెడ చుట్టూ చేతులు వేసి అడిగాడు. పునుగులు నాన్న, ఇవంటే చిన్నుకు చాలా ఇష్టం అంది ఉష. ఇలా ఆయిల్ ఫుడ్స్ పెట్టకమ్మా, దానికి ఫ్రూట్ కట్ చేసి పెట్టమ్మా అన్నాడు. వచ్చినప్పుడు ఫ్రూట్ జ్యూసే నాన్న తాగింది, ఎప్పుడో ఒకసారి కదా తినని, ఏం కాదులే పెద్దగా ఆయిల్ లేదు అంది ఉమా.
సరే అని అరుణ్ నాన్న అరుణ్ ఇంకా రాలేదా అన్నాడు ఆదిత్య. వరుణ్ నాన్న ఆఫీస్కి వెళ్ళాడంట, ఇద్దరు కలిసి వస్తారు అనుకుంటా నాన్న చెప్పాడు అంది ఉమా. హో అని లివింగ్ రూమ్లో సోఫాలో సెటిల్ అయ్యాడు ఆదిత్య. స్టేర్ నుంచి పిల్లిలాగా అడుగులు అడుగు వేసుకుంటూ దిక్కులు చూస్తూ వస్తుంది చిన్ను. హలో పుసి క్యాట్, వేసిన అడుగులు చాలు కానీ ఇక్కడికి రా కూర్చో అన్నాడు ఆదిత్య. కంటిన్యూ. స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. Okay, bye, take care.